ఇప్పుడు మైక్ ఉంటే బాగుండేదేమో. పోనీ నెక్స్ట్ టైం వస్తాను. జూట్ బ్యాంక్ ఇప్పుడు తాగి పడేసిన బాటిల్స్, కుర్కురే ప్యాకెట్లు పిల్లలతో.
ఓకే మనీ.
ఎన్ని సెంట్లు సార్ ఇది?
లేఅవుట్లో వదిలినారు స్థలం. దానికి ఇది ఆక్యుపై కాకుండా ప్రస్తుతానికి చెట్లు నాటేస్తే, ఫినిషింగ్ చేస్తే మన ప్రాపర్టీ ఉంటుంది. ఈ ఏరియా పార్క్.
వచ్చేయండి మా.
నమస్తే సార్.
నేతాజీ.
నమస్తే.
ఇక్కడ నుంచి తీసేసారు.
మేడం.
ఒక మొక్క తీసేయండి. మంచి ఆఫ్ సెట్ ఏం లేదా మీ ఏరియా?
నీళ్ళు నీళ్ళు.
పార పార పారాయా
పార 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 ఎత్తుకోవాలన్న.
నేను పెట్టుకోవాలి కదా. నాటే అన్ని కూడా ఇక్కడ
పార తీసుకురా, మట్టి దొయ్యవా.
ఒకటి జా ఎందుకు అన్నారు జా పార.
నీళ్ళు.
వెంకటేష్ అన్న,
వేయండి ఆ పక్క.
చాలేనా? ఒకటి ఒకటి చాలు.
వేయాలి, మట్టి వేయాలి.
భాస్కర్ అంటే
తీసుకో.
వెంకటేష్ దీన్ని చూసి
కొంచెం జరు.
ముందుకు రండి మేడం.
సరే, నేను నీట్గా పెట్టండి.
సరిగా చేసుకో సరిగా చేసుకో.
వీళ్ళందరికీ నేను ఒకసారి నన్ను ఉద్దేశించి మాట్లాడతాను.
ఏం చెట్టు ఇది?
కానీ మా అందరూ దాన్ని పెట్టి వెనకాల ఆఫీసర్, మా జిల్లా పంచాయతీ ఆఫీసర్ ఆయన కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్గా నియమించినారు మన మున్సిపాలిటీకి, రూరల్ రెండుకి.
పైకెత్తు.
నేను ప్రతి ప్రోగ్రాంలో కూడా సారు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అందరికీ ముందుగా మీకు పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు రెండే మెయిన్, పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే చెట్లను పెంచుకోవడం ఒకటి, ప్లాస్టిక్ నిషేధించడం, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్, ఈ మూడే. మన గవర్నమెంట్ కూడా దీనిపైన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది.
కాబట్టి సారు 2 నిమిషాలు.
ఓకే, అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం మీ అందరికీ కూడా తెలుసు, అందుకే ఈ కార్యక్రమం పెట్టాము. సో మనకి ఈ ఏరియాలో బాగానే ఉంది, గ్రీనరీ బాగుంది. కానీ రాష్ట్రం యొక్క ఆలోచన ఏంటంటే 33% ల్యాండ్ అంతా కూడా ఫారెస్ట్తో కవర్ కావాలని. మనకి ఇంకా చిత్తూరు అయితే బాగానే ఉంది కానీ ఓవరాల్గా ఇంకా ఒక 3-4% డెఫిసిట్ ఉంది. ఇట్లాంటి ప్లేసెస్లో మనం చెట్లు పెంచుకోవడం, అనేక అకేషన్స్లో మనం బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ చాలా అకేషన్స్లో చెట్లు మనం నాటుకోవడం, వీలైతే ఇంటి దగ్గర చిన్న చిన్న చెట్లు మొక్కలు నాటుకొని కనుక పెంచుకోగలిగితే అవి మనల్ని కాపాడుతాయి, వాటిని మనం కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి. మన ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం వదిలేది ఏంది? కార్బన్ డైఆక్సైడ్. అది అవి పీల్చుకుంటాయి. సో అల్టిమేట్గా అవి లేకపోతే మనం బ్రతకలేము. కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. రెండో పాయింట్ సార్ చెప్పినట్టుగా ఏంటంటే శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో కానీ వీధిలో కానీ మన పరిసర ప్రాంతాల్లో కూడా బాగున్నట్లయితే ఆ మున్సిపాలిటీ అంతా బాగుంటుంది. మున్సిపాలిటీ బాగున్నట్లయితే రాష్ట్రం దేశం అంతా కూడా బాగుంటుంది. దీని మీద స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం 2014 నుంచి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ జనాలకు అవగాహన వస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏంటంటే స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ అని చేయాలని చెప్పి ఉద్దేశంతో సాసా ప్రోగ్రాం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని పెట్టారు. అంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ని మనం బ్యాన్ చేయాలా, ప్లాస్టిక్ వాడకూడదు. మన మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒక జస్ట్ ఒక బుట్ట, ఒక చిన్న సంచి తీసుకెళ్ళిపోతే కూరగాయలు తెచ్చుకుంటాము.
గుడ్డ సంచయన.
అవి తెచ్చి మన ఫ్రిడ్జ్లోనో లేకపోతే అక్కడ బాక్స్లో పెట్టుకుంటాం, మన సంచి ఆడ పెట్టుకుంటాం. మనం ఏం చేస్తున్నాం అంటే అలా సరదాగా అట్లా వెళ్ళిపోతున్నాం, వాడు ప్లాస్టిక్ కవర్లు ఇస్తున్నాడు, అది తెచ్చేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ అనేది చాలా డేంజర్ ప్రపంచానికి ఈరోజు. సో మనం ఈ మూడు అంశాల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను ఇక అనేక సార్లు ఈ కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటే నేను వస్తూనే ఉంటాను. సో మన యొక్క ఈ యొక్క మున్సిపాలిటీని నీట్గా పెట్టుకోవడానికి మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి ఈ యొక్క ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నా యొక్క విషెస్ తెలియజేస్తున్నానమ్మా. Thank you. కోసం అడుగేద్దాం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టు ప్రకృతిలోని సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్ర తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. Thank you.